ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 హామీలకు సంబంధించి ఒక కీలక హామీ కోసం అయితే అందరూ ఎదురు చూస్తున్నారు, ప్రధానంగా మహిళలు. ఎందుకంటే వాళ్ళకి అదే సౌకర్యం, అదే ఉచిత బస్సు. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం ఎప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది అనేది మేబీ ఆ సమయం ఆసన్నం అయిపోయిందేమో అని అనిపిస్తోంది. ఎందుకంటే కేంద్రం ఆంధ్రప్రదేశ్కి కొన్ని ఎలక్ట్రిక్ బస్సులు అయితే కేటాయించింది. ఆ ఎలక్ట్రిక్ బస్సులు త్వరలో రాబోతున్నాయి. ఏకంగా 750 బస్సులను కేంద్రం ఆంధ్రప్రదేశ్కి పంపుతుందట. త్వరలో ఇవి ఏపీకి చేరుకుంటాయని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. వీటిని సీఎం Chandrababu ప్రారంభించి ఆయా జిల్లాలకైతే పంపించే అవకాశం ఉంది. అయితే ఉచిత విద్యుత్ బస్సుల రాకతో మహిళలకు ఇచ్చిన ఫ్రీ బస్సు హామీ మీద కూడా చర్చ సాగుతుంది. ప్రస్తుతం కేంద్రం నుంచి వస్తున్న బస్సులను ఉచిత బస్సుల కోసమే వినియోగించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న సాధారణ బస్సులను ఉచితానికి వినియోగిస్తే డీజిల్ ఖర్చులు పెరిగిపోతాయి. దీనివల్ల నెల నెలా ప్రభుత్వంపై 350 కోట్ల రూపాయలు పైగానే భారం పెరిగే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు కొత్తగా వస్తున్న ఉచిత బస్సులను ఈ విద్యుత్ బస్సులను ఉచిత బస్సులు గనక కేటాయిస్తే గనక దీనివల్ల ఖర్చు తగ్గుతుంది అని అంచనా. ఎందుకంటే అలాగనుకుంటే దానికి కూడా కరెంటు బిల్లు వస్తుంది, కాకపోతే డీజిల్తో పోలిస్తే కాస్తంత తగ్గుతుంది అనేది. అలాగే దానికి కూడా ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఆలోచించారు. విద్యుత్ ఛార్జింగ్ పాయింట్ని సోలార్తో ఏర్పాటు చేయబోతున్నారట. ఇప్పటికే కేంద్రం అమలు చేస్తున్న PM Surya Ghar పథకాన్ని రాష్ట్రం అందిపుచ్చుకుంది. ఈ నేపథ్యం ద్వారా ఆర్టీసీ ద్వారా పాయింట్లను ఎంపిక చేసి భారీ ఎత్తున సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసి వాటి ద్వారా ఉచిత బస్సులకు విద్యుత్ వినియోగిస్తే ప్రభుత్వంపై కేవలం 20 నుంచి 30 కోట్ల రూపాయల భారం మాత్రమే పడే అవకాశం ఉంటుంది. తద్వారా అటు సర్కారు ఇచ్చిన హామీతో పాటు ఇటు భారం కూడా తగ్గుతుంది అని చెప్పి అధికారులు ఆలోచిస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే కనుక మొత్తం 10,000 ఎలక్ట్రిక్ బస్సులను దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి కేంద్రం అందిస్తుంది. ఒక్క ఏపీకి మాత్రమే 750 బస్సులు అయితే వస్తున్నాయంట. నిజంగా వీటిని కనుక ఉచిత బస్సు ప్రయాణ హామీ ఏదైతే ఉందో దానికి గనక రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తే హామీ తీర్చినట్టు అవుతుంది అనేది. మరి ఏం చేస్తుందో చూడాలి ప్రభుత్వం.